ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు పన్నెండవ పాసురాన్ని అనుసంధిద్దాం. కనైత్తిళం కత్తెరుమై కన్నుకిరంగి నినైతుములై వజియే నిన్ను పాల్సోరా ననైత్తిల్లం సేరాక్కుం నచ్చల్వంతంగాయ్ పనిత్తలై వీజనిన్ వాసల్ కడై పత్తి సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుకినియానై పాడవం నీవాయ్ తిరవాయ్ ఇనిత్తానెజుందిరాయ్ ఈదన్న పేరురక్కం అనైత్తిలత్తారం అరిందు ఏలోరంబావాయ్. లేగదూడలు గల గేదెలు పాలు పితుకువారు లేక తమ దూడలు తలంచుకుని వానిపై మనసు పోవుటచే ఆ దూడలే వచ్చి పొదుగులో మూతి పెట్టినట్లు తోచి పాలు పొదుగు నుండి కారిపోవుటచే ఇల్లంతయు బురద అగుచున్న ఒకానొక ఐశ్వర్యవంతుని చెల్లెలా మంచు తలపై పడుచుండగా నీ వాకిట నిలిచియుంటిమి. మీ ఇంటి ద్వారపు పైకమ్మును పట్టుకుని నిలిచియుంటిమి. కోపముతో దక్షిణ దిక్కునున్న లంకకు అధిపతి అయిన రావణుని చంపిన ఆ మనోభిరాముడగు శ్రీరాముని గానం చేయుచుంటిమి. అది వినినను నీవు నోరు విప్పవా? ఇంకనూ మేల్కొనవా? ఏంటమ్మా ఈ గాఢ నిద్ర? ఊరివారందరికను నీ విషయం తెలిసిపోయింది, లెమ్ము అని కృష్ణుని విడువక సర్వకాలములుండుటచే స్వధర్మమును కూడా చేయలేని దశయందున్న ఐశ్వర్య సంపన్నుడగు ఒక గోపాలుని చెల్లెల్ని మేల్కొలిపినారు ఈ పాసురంలో. వెనుకటి పాసురమున స్వధర్మ నిరతులగు గోపాలుర వంశమున జన్మించిన గోపిక మేల్కొల్పబడినది. ఈ పాసురమున అట్టి స్వధర్మమును కూడా ఆచరింపని ఒకానొక గోపాలుని సోదరి మేల్కొల్పబడుచున్నది. గోపాలురందరికును పరమాత్మయే ఉపాయము ఉపేయమని విశ్వాసం కలవారు. అందుచే వెనుకటి పాసురమునందున గోపాలురు ఆచరించిన కర్మ తమకు ఉపాయమని ఆచరించబడింది కాదు, ఫలమునిచ్చుటకు సాధనముగా పరమాత్మనే చేపట్టినారు.
కనుక తాము చేసేటి కర్మను పరమాత్మయే తమ చేత పరమాత్మ ప్రీతి కొరకే చేయించుకున్నాడని భావనలో ఉందురు. ఈనాటి గోపాలుడు ఆ స్వధర్మముకు కర్మను కూడా పరిత్యజించుట జ్ఞానముచే పరినిష్ఠుడొకటచే లక్ష్మణుని వలె సర్వదేశ సర్వకాల సర్వావస్థలందును శ్రీకృష్ణ పరమాత్మకు అనుచరుడై ఉండి కైంకర్యము చేయువాడి గోపాలుడు. ఆ కైంకర్యమునకు విఘ్నముగా ఉన్నటువంటి విహితములకు కర్మలను కూడా ఇతడు ఆచరింపలేదు. అతడు ఆచరించుట కృష్ణుని వలనే, ఇతడి మానుట కృష్ణుని వలనే. అంటే భగవత్ కైంకర్యము చేసేటప్పుడు తనకు వర్ణాశ్రమ ధర్మమును ఆచరింప అవకాశము లేక మానినను అతనికి ఏ విధమైన దోషం ఉండదు. కృష్ణుడు ఎక్కడికి వెళ్ళినను ఆప్తుడకు ఒక మిత్రుని భుజము చెయ్యి వేసి వేరొక చేతితో శంఖము దాల్చి పోవుచుండెడివాడట. అతని పేరే సుధాముడగునేమో. అతడు కృష్ణానుచరుడు, సర్వదా కృష్ణ పరమాత్మని వదలనివాడొకటిచే తన ధర్మముకు పాలు పిండుటను కూడా చెయ్య వీలు లేకుండెను. అతని చెల్లెల్ని ఈరోజు మన గోపికలు మేల్కొలుపుచున్నారు. కనైత్తళం కత్తెరుమై కన్నుకిరంగి. పాలు పితుకువారు లేకపోవుటచే లేగదూడలు గల గేదెలు దూడలపై మనసు పోవు అరుచుచున్నవి. పాలు తాగవలసిన దూడల కంటే పాలనిచ్చే గేదెలు ఆ దూడలకే ఎక్కువగా బాధపడి అరుచుచుండుట లోకంలో మనందరికీ తెలుసు. అయితే ఈనాడు పాశురమున మేల్కొల్పబడు గోపిక సోదరుడు గేదెల మంద సమృద్ధిగా గలవాడు. ఇతడికి కృష్ణుడకు ఆంతరంగిక మిత్రుడు. ఒక్క క్షణమైనను కృష్ణుని వీడి ఉండనివాడు. బాల్యం నుండి శ్రీరామచంద్రుడి లక్ష్మణుడు ఏ విధంగా విడిచి ఉండలేదో ఈయన కూడా కృష్ణుని విడిచి ఉండుట ఎరుగడు. కృష్ణుని కైంకర్యమే ఇతనికి సర్వదేశ సర్వకాల సర్వావస్థల ఎందునూ కావలసిన మహాభాగ్యం. భగవత్ కైంకర్య నిష్ట కలవారికి స్వధర్మాచరణమునందు గాని స్వర్గలోకాదులను పొందుట గాని మోక్షమునందు గాని ఆసక్తి ఉండదు. నస్వరములకు ఐశ్వర్యములు వారికి ఐశ్వర్యములే కావు. అందుచే స్వధర్మమును కూడా మరచి శ్రీకృష్ణుయందే నిమగ్నమై ఉండుటచే గేదెలకై దూడలు చేపు వచ్చి అరుచుచుండెను. నినైత్తు ములై వజియే నిన్ పాలు సోరా. తలంచి శిరములు గుండా పాలు కారుచుండగా గేదెలు తమ దూడలను తలంచుకుని అవి తమ వద్దకు వచ్చినట్లు భావించి తమ మూ పొదుగులో మూతి పెట్టినట్లు కూడా తలచి ఆ శిరముల గుండా పాలు అవిచ్ఛిన్నముగా వదులుచుండెను. అంటే ఇచట తలంచుట చేతనే పాలను స్రవించుచుండెను. ఇది కూడా ఆచార్య స్వభావమే కదా. శిష్యుల బాధలను తలుచుకున్నంతనే వారి నుండి భగవద్గుణానుభవం వర్షించుచుండును. ఆచార్య కటాక్షముచే భగవత్ కటాక్షముచే సదర్థములు ఆ ఆచార్యుల నుండి ధారగా ప్రవహించును.
ఇనిత్తానెజుందిరాయ్, ఇంకనూ నీవు లేవవా? లేచి రామ్మ, మేం బాధపడుచున్నామని నీవు లేవకపోయినను నీ ప్రయోజనముకైనను లేవవా? మేమిట్లు బాధపడుట నీకు ఆనందమా? అయ్యో అని బాధపడి మమ్మల్ని ఓదార్చుట నీ పూర్ణత్వమునకు దోహదం చేయును గాని మా కొరకు కాదు కదా. ఈదన్న వేరు రక్కం, ఇది ఏమి పెద్ద నిద్ర? నీ నిద్ర లౌకిక నిద్రయూ కాదు, వైదికమగు నిద్రయూ కాదు. లోకులు తమోగుణావిష్టులై పనిచేసి బడలినప్పుడు ఇంద్రియములకు శ్రమ తీరునట్లు నిద్రించుచుందురు. అలాంటి నిద్ర కాదు. నీ నిద్ర ఎలాంటిదంటే తమో గుణముచే కాకుండా భగవదనుభవం చేత వడలు తెలియని స్థితిలో సర్వేంద్రియ వ్యాపారములన్నీ కూడా భగవత్పరములై ఉండుటచే కలిగిన నిద్ర. అలాంటి నిద్ర నీది. ఆచార్య నిష్ట గలవారు ఆచార్యులను పొందలేక విశ్లేషంచో వెద చెందుతుండగా వారిని చూచి నీవు నిద్ర నుండి మేల్కొనవలెను కదా. రక్షణమునకై మొరపెట్టిన వారి మొర వినగానే పాలసముద్రంలో పరుండిన పరమాత్మ మేల్కొలినట్లు భగవత్ సంశ్లేషణమును కలిగింపజాలని కలిగింపజాలిన ఆచార్యుని పొందుటకై ఆర్తితో మొరపెట్టు మా వాక్కులను విని కొనవలెను కదా. అనైత్యలత్తారం మరిందు ఊర్లో వారందరికీ తెలిసిందమ్మా. లే, భగవద్విషయము రహస్యమైందని అనుకుంటున్నామేమో. కృష్ణుని తప్ప ఇతరులు నెరుంగని మన ఊరిలో నీ అనుభవంలో గల రహస్యమందరికీ తెలియను. వెలుపలికి వచ్చి ఆ ఆనందమును మాతో కలిసి అనుభవించి కృష్ణ సంశ్లేషమును మాకు కూడా కలిగింపుమమ్మా. ఈ విధముగా భగవత్ కైంకర్య నిష్ట గల ఇంద్రియ ప్రవృత్తి నిరోధము గల గోపాలుని సోదరుని ఇందులో మేల్కొల్పుచున్నారు. జై శ్రీమన్నారాయణ.